Har Har mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం శివుని యొక్క అవతారాల్లో 19 అవతారాల్లో మరొక అవతారం ఏంటి అంటే దుర్వాస. ఋషి దుర్వాస. ఋషి దుర్వాస దేనికి ప్రసిద్ధి అంటే కోప స్వభావుడు, అలాగే ఏదైనా సరే వెంటనే శాపాన్ని ఇచ్చేవాడు. శివుని యొక్క మరో అవతారాల్లోని durvasa maharshi కూడా ఒకటి. అయితే ఈ durvasa maharshi రూపాన్ని ఎందుకు ధరించాల్సి వచ్చింది, ఎందుకు అవతరించాల్సి వచ్చింది పరమశివుడికి దుర్వాస యొక్క రూపంలోని? మీ అందరికీ తెలిసిందే అనసూయ అలాగే అత్రి యొక్క కథ గురించి. మాత అనసూయ పరమ సాధ్వి, ఎంతో తపోశక్తి కలది ఆమె. త్రిమూర్తులకి సైతం తన యొక్క తపోశక్తితో పిల్లలుగా మార్చింది ఆమె. త్రిమూర్తుల్ని పాలనా పోషణ చేసింది ఆమె. తల్లిగా పాలన ఇచ్చింది నిర్వస్త్రయ్యి. అంటది శక్తికల అనసూయకి త్రిమూర్తులు వరదానాన్ని ఇస్తారు. బ్రహ్మదేవుడు చంద్రుని యొక్క రూపంలో అనసూయ గర్భంలో జన్మిస్తారు. అలాగే శివుడు durvasa maharshi రూపంలోని మాత అనసూయ యొక్క గర్భంలో జన్మిస్తారు. అలాగే త్రిమూర్తుల యొక్క కలయిక ఏదైతే ఉందో బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడి యొక్క కలయిక అయిన దత్తాత్రేయ స్వామి అంటే విష్ణు యొక్క రూపంగా చెప్తారు. మాత అనసూయ యొక్క గర్భంలో జన్మిస్తారు. అయితే దత్తాత్రేయుడు మహాయోగి అని చెప్తారు. ఒక ఋషి అయ్యుండి కూడా అన్ని విద్యలు నేర్చుకున్నారు. 64 సూత్రాన్ని ప్రతిపాదించున్నారు, ఈ సృష్టికి ఇచ్చున్నారు. అతన్ని ఆ తంత్రశాస్త్రానికి ప్రముఖమైన గురువుగా చెప్తారు. దత్త గురువు అని అంటారు. గురువులకే గురువు దత్తాత్రేయుడు. అలాగే 4 శునకాలు ఉంటాయి దత్తాత్రేయ స్వామి దగ్గర. అలాగే ఆవు. ఏవైతే ఈ మానవ యొక్క ఏదైతే ఈ సృష్టిని ప్రభావితం చేస్తాయో 4, ఆశ, తృష్ణ, వాసన, ఈ నాలుగిటిని నియంత్రణలో తెచ్చుకున్నాడు దత్తాత్రేయ స్వామి. అలాగే చంద్రుడు, అప్పటి కాలంలోని చంద్రుడి యొక్క అస్తిత్వం అనేది అప్పుడు భూమిపైన లేదు, భూమిపైన కాదు సృష్టిలోనే లేదు. ఎప్పుడైనా సరే దొంగతనాలు ఎక్కువగా జరిగాయి ఆ సమయంలోని, ఆ చీకటి కాలంలోని. అలాగే ఈ ప్రకాశాన్ని సూర్యుడైతే ఉన్నాడు, మరి రాత్రికి ప్రకాశాన్ని ఇచ్చేదెవరు? ఆ అంధకారంలో ప్రకాశాన్ని ఇచ్చేదెవరు? అందుకనే బ్రహ్మదేవుడు చంద్రదేవుని స్వరూపంలోని అవతరించారు. రాత్రి కాలానికి రాజుగా చెప్తారు చంద్రుని. అలాగే durvasa maharshi. durvasa maharshi దేనికి అంటే అనుశాసనం, క్రమశిక్షణకి మారుపేరుగా చెప్తారు దుర్వాస మహర్షిని.
durvasa maharshi పుట్టిన వెంటనే తన యొక్క తల్లిని ఎవరైతే కుదృష్టితో చూసారో వారి యొక్క కంటితోని భస్మం చేస్తున్నారు durvasa maharshi. ఇంకా చిన్నపిల్లాడు, ఇంకా శిశువు రూపంలో ఉన్నప్పుడు మాత్రమే అంతటి కోపస్వభావం కలవాడు durvasa maharshi. వెనక ముందు చూడరు, అది ఎవరైనా సరే, సొంత భార్య అయినా సరే, సొంత తండ్రి తల్లిదండ్రులైనా సరే. ఒకనాడు మాత కదిలి, అంటే durvasa maharshi యొక్క పత్ని కదిలి, durvasa maharshi చెప్తారు, నాకు ఈ సమయానికి సూర్యోదయం అవ్వకముందే నాకు నిద్ర లేపు కదిలి, నేను బయటికి వెళ్ళాలి చిన్న పని మీద. మాతా కదిలి సూర్యోదయం అయ్యే సమయానికి ఆమెకి తెలివైతే వస్తుంది, కానీ మళ్ళీ నిద్రలోకి జారుకుంటుంది ఆమె. సూర్యోదయం అయిపోతుంది, మాతా కదిలి నిద్రలేస్తుంది. అరే స్వామి, నాకు సూర్యోదయం అవ్వకముందే నాకు నిద్ర లేపమన్నారే, ఇప్పుడు సూర్యోదయం అయిపోయింది, ఇప్పుడు ఇతని కోపాన్ని ఎలా నేను ఎదుర్కోవాలి అనేసి మాతా కదిలి భయపడుతూ ఉంటుంది. అప్పటికి durvasa maharshi నిద్రలేస్తారు. మాతా కదిలికి చెప్తారు, అదేంటి నీకు సూర్యోదయానికి లేపమంటే నువ్వు సూర్యోదయం అయిన తర్వాత నన్ను నిద్రలేపుతావు, అయినా నేను నిద్రలేచాను, నువ్వు కూడా లేపలేదు నన్ను, నువ్వు క్రమశిక్షణ తప్పావు, అనుశాసనాన్ని తప్పావు. అనుశాసనం క్రమశిక్షణలో ఎవరైనా తప్పుడు దారి పట్టినట్లయితే నేను వాళ్ళని క్షమించను. మాతా కదలికి శాపాన్నిస్తారు. భార్యను కూడా చూడరు durvasa maharshi. ఈ క్షణమే నువ్వు భస్మ అయిపోగాక. మాతా కదలి భస్మ అయిపోతుంది. భస్మ అయిపోయిన తర్వాత మా durvasa maharshi బాధపడతారు. దేవి, నీవే కాదు, నీ నుండి దూరమై నేను కూడా వియోగంలో ఉన్నాను అని బాధపడుతూ ఉన్నప్పటికీ మాతా కదలి యొక్క తండ్రి వస్తారు. తండ్రి వచ్చి నానా మాటలు అంటారు durvasa మహర్షికి, ఇంత కోపస్వభావం కలవాడివి, నా కూతుర్ని కూడా భస్మం చేసేసావే అని. అయితే ఏదైతే నేను త్యాగం చేశానో ఈ సృష్టి గురించి, క్రమశిక్షణ గురించి, అనుశాసనం తప్పకుండా ఉండడానికి రానున్న రోజుల్లో తప్పకుండా ఈ క్రమశిక్షణ, అనుశాసనం ఒక పాఠంలాగా తీసుకుంటారు. తప్పకుండా జీవితంలోని ఒక మనిషి గమ్యానికి చేరుకోవాలన్నా సరే, నిర్దిష్ట మార్గాన్ని అనుసరించాలి అన్నా సరే అనుశాసనం, క్రమశిక్షణ తప్పనిసరి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఆచరణలోని అనుసరించాలి కూడా అని చెప్పి మాతా కదలిని ఒక చెట్టు రూపంలోని పుట్టమని ఆదేశాన్ని ఇస్తారు. అందుకే కదలి వృక్షం ఎక్కడ లేకుండా ఏ పూజలు జరగవు. కదలి వృక్షం అంటే అరటిపండు చెట్టు. ప్రతి ఒక్క దేవుని దగ్గర అరటిపండు లేకుండా ఎటువంటి పూజ అనేది జరగదు. ప్రతి పూజలో అరటిపండు ఉంటుంది.
దాన్ని కదలి వృక్షాన్ని అంటారు. వరాన్ని ఇస్తాడు durvasa maharshi. ఇంతటి యొక్క త్యాగం చేస్తున్నావు కాబట్టి సృష్టి గురించి, సృష్టి ఆచరణలోకి తీసుకోవడానికి, అనుశాసనాన్ని పాటించడానికి, క్రమశిక్షణ పాటించడానికి తప్పకుండా రానున్న రోజుల్లోని నీ యొక్క ఏదైతే ఫలం లేకుండా ఎటువంటి పూజ జరగదు అని మాతా కదలికి చెప్తారు. వృక్షం రూపంలోని మాతా కదలి ఆవిర్భవిస్తారు, అరటిపండు చెట్టు వృక్షం. ఇది durvasa maharshi కథ. గంగామాతకి సైతం durvasa maharshi శాపాన్ని ఇచ్చారు. ఎందుకు? durvasa maharshi స్నానం చేస్తుండగా మాతా గంగా చూసింది కాబట్టి. చిన్న బాల్యావస్థలో ఉన్నా కూడా గంగామాతకి శాపాన్ని ఇచ్చారు durvasa maharshi. అందుకని ప్రతి ఒక్కరూ జీవితంలోని క్రమశిక్షణ పాటించాలి తప్పనిసరిగా. ఒకవేళ లేకపోయినట్లయితే దాన్ని ఆచరణలోకి తెచ్చుకోవాలి, ప్రయత్నం చేయాలి. ఇది శివుని యొక్క అవతారం durvasa maharshi కథ. మరి ఇంకెన్నో అవతారాల గురించి ఈ వీడియోలో మనం, ఈ యొక్క ఛానల్లో మనం తెలుసుకుందాం, వీడియోస్లో తెలుసుకుందాం. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర mahadev, జయ మా కాళీ, జయ మాతాది.